కుదరలేదు. కాబట్టి నీకు మంచి చెప్పేవాడు ఎవడు లేడురా, నేను చెప్తున్నా విను. ఒకవేళ చెప్పాలనుకున్నా కూడా మంచి చెప్పేవాడు దొరికినా కూడా వినేవాడు దొరకడం కష్టం. వక్త శ్రోతాచ దుర్లభ. చెప్పేవాడు దొరికినా దొరికిపోవచ్చు కానీ వినేవాడు దొరకడం మాత్రం చాలా కష్టం. ఎందుకు? ప్రతివాడికి నాకే తెలుసు అంటున్నాడు. నాకే తెలుసు ప్రతివాడికి ఏం చెప్తామండి? ఏం చెప్తాం మనం? శ్రీరామాయణం రసోక్తులు ఉన్నాయి, వేదాంత విషయాలు ఉన్నాయి, ఉపనిషత్ విషయాలు ఉన్నాయి, వాట్సాప్లో మెసేజ్లు ఇంకేదో పెడతారు. ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వింటున్నారు? మనకు తెలుసు అనుకుందాం ప్రస్తుతానికి. ఓకే, కాబట్టి ఇలా మంచి విషయాలు చెప్తే కూడా వినేవాళ్ళు దొరకడం చాలా కష్టం. నేను చెప్తున్నా విను, నువ్వు హాయిగా వెళ్ళి సుఖంగా జీవించు, మీ చెల్లెళ్ళే తప్పు ఉంది, నువ్వు వెళ్ళు అన్నాడు. లేదు లేదు, నువ్వేం చెప్పినా వినను, నువ్వు బంగారు జింక వేషం వేయాల్సిందే అన్నాడు. నేను ఒకవేళ వేషం వేసి పెడితే రాముడి చేతిలో నేను ఈసారి పోవడం ఖాయం అన్నాడు. నువ్వు వేయకపోతే నా చేతిలో పోవడం ఖాయం అన్నాడు వీడు రావణాసురుడు. కదా, దిక్కుమాల నీ చేతిలో పోవడం కన్నా పరమాత్మ అయినటువంటి రాముడి చేతిలో పోవడం సుఖం కదా అని బలవంతంగా రాముడు ఒప్పుకున్నాడు. అంటే శత్రువు కూడా రాముడిలోని ఉన్నటువంటి గుణాన్ని రాక్షసుడైన వాడు గ్రహించి రామో విగ్రహవాన్ ధర్మ, మూర్తీభవించిన ధర్మ స్వరూపమే శ్రీరామచంద్రుడు, సాధు సత్య పరాక్రమ, సత్యమైన పరాక్రమం కలవాడు. సత్య పరాక్రమం అంటే నిజమైన పరాక్రమం అని ఒక అర్థము, సత్యము అంటే జలములు అని ఒక అర్థం ఉంది. అంటే జలాలకు ప్రవేశించి సోమకాసురుని సంహరించిన వాడు శ్రీమన్నారాయణుడు అని ఒక అర్థము. కాబట్టి ఈ రాముడు శ్రీమన్నారాయణుడేరా తెలుసుకో అని చెప్పి అని చెప్పి బుద్ధి చెప్తే కూడా వినలేదు. అడుగు అడుగున ధర్మము మనకు రాక్షసు నుంచి కనబడుతుంది, అటు దేవతల నుంచి కూడా కనబడుతుంది. ఇవన్నీ మనం తెలుసుకోవడానికే రాముడు అవతరించి ఇన్ని సంవత్సరాలు తను ఎన్నో కష్టాలు పడి ఎన్నో త్యాగాలు చేసి తను ధర్మం నుంచి డ్రిఫ్ట్ అవ్వకుండా, ఎందుకు అంటే పాలించే ప్రభువు ధర్మంలో లేకపోతే ఆ ప్రజలకు ఏం న్యాయం చేయగలడు అని వచ్చిన ఒక చిన్న మచ్చను కూడా తనలో ఉంచుకోకుండా నిండు గర్భవతి అయినటువంటి సీతాదేవిని కూడా అడవులకు పంపాడు. దీన్ని ఒక గ్రంథం చదవకుండా, ఒక ఆచార్యుని సేవించకుండా, ఒక భాషను సేవించకుండా మన దిక్కుమాలటువంటి ఆ వాట్సాప్లు ఫేస్బుక్లో చూసి రాముడు ఎంత కఠినాత్ముడు అండి, రాముడు కఠినాత్ముడు, నిండు గర్భిణైనటువంటి సీతను అడవులకు పంపాడు, అలాంటి వాడిని మీరు పూజిస్తున్నారు అని ఒకడో స్టేట్మెంట్ పెట్టడం, దానికి కొంతమంది ఇది చేయటం. ఇంకా అనకూడదు కానీ టీవీలో వచ్చే ఫేమస్ వాళ్ళే చాలా దరిద్రంగా చెప్తున్నారు అసలు ఉపన్యాసాలు. వాళ్ళు ఎవరి దగ్గర చదువుకుంటున్నారో అర్థం కావట్లేదు. చాలా ఫేమస్ పేర్లే అవన్నీ కూడా. రాముడట రావణాసురుడిని సంహరించడం హత్య అట. రాముడు రావణాసురుడిని మూడు రకాల మూడు రకాల హత్య చేసినట్టు అయిందట. దానికోసం ఆ లింగ ప్రతిష్ఠ చేశాడట. అది వాళ్ళ పరిజ్ఞానం. వాళ్ళు ఎవరో కాదు, ఫేమస్ వాళ్ళే.
అందం అని చెప్పడం, పేరు చెప్పడం బాగుండదని చెప్పడం లేదు. ఇలాంటి దిక్కుమాల ప్రవచనాలు చేసి వాటిని ఫారెన్స్ పంపించేసి మన ధర్మం మీద ఇంకా ఇంకా ఆ నీళ్లు చల్లేసి దాన్ని పలచం చేస్తున్నారు. ఎట్లా చెప్తున్నారు ఈ ప్రవచనాలన్నీ? ఏం ఏ ఆధారం ఏమిటి? ఏది బేసు? ఏ గ్రంథం ప్రమాణం? మనకు తెలివి లేదా? మన దగ్గర గ్రంథాలు లేవా? మన దగ్గర డబ్బులు లేవా? ఎందుకు ఇలాంటివి వినాల్సి వస్తుంది మనం? ఇలాంటివన్నీ ఎవడో విని మన రాముడి మీద మన కృష్ణుడి మీద అభాండాలు వేయడం ఏంటి? పదహారు వేల నూట ఎనిమిది మంది.